నమస్తే సార్. ఏపీ కానిస్టేబుల్ అభ్యర్థుల ఆవేదన సార్ ఇది. ఈ వీడియో పూర్తిగా యొక్క అభ్యర్థుల ఆవేదన ఇది సార్. త్వరగా ఆ యొక్క ఈవెంట్ షెడ్యూల్ విడుదల చేస్తే ఫిజికల్ పరీక్షలకు మరియు ఆ యొక్క ఫిజికల్ పరీక్షల తర్వాత తుది రాత పరీక్షకు సన్నద్ధమవుతాం సార్. గత రెండు సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న పరిస్థితి సార్ ఇది. తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు సార్ ఎదురు చూస్తున్నాము. మా బాధను, ఆవేదనను అర్థం చేసుకొని త్వరగా ఈవెంట్స్ విడుదల చే షెడ్యూల్ విడుదల చేస్తే మేము ఆ యొక్క ఫిజికల్ టెస్టులకు మేము అదేవిధంగా ఎగ్జామ్కు సన్నద్ధమవుతాము. అదేవిధంగా గత రెండు వేల ఇరవై రెండు యొక్క నవంబర్లో వచ్చిన నోటిఫికేషన్ జనవరిలో ఇరవై మూడు జనవరిలో ప్రిలిమ్స్ జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఈవెంట్స్ అనేవి ఆ యొక్క సంబంధించి అప్డేట్ అయితే ఏం లేదు సార్. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా యొక్క కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క పరిస్థితులను, ఆవేదనను, బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరు లేరు సార్. దయచేసి ఆ యొక్క షెడ్యూల్ ప్రకటిస్తాము అనే వార్త గత నాలుగు రోజుల క్రితం, మూడు రోజుల క్రితం మేము వినడం జరిగింది పత్రికా ప్రకటన ద్వారా. మరి ఆ యొక్క ప్రకటన కరెక్ట్గా రెండు మూడు రోజుల్లో యొక్క ఈవెంట్ షెడ్యూల్ అని తెలియగానే మా యొక్క అభ్యర్థుల్లో అందరిలో కూడా పట్టలేని సంతోషం సార్. ఎందుకంటే త్వరగా ఈవెంట్స్ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వబోతుంది. త్వరగా ఈవెంట్ షెడ్యూలు రిలీజ్ చేస్తారు. త్వరగా మనం సక్సెస్ అయితే మా యొక్క కుటుంబంలో, మా గ్రామంలో మంచి పేరు సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఆ యొక్క వార్త చూడగానే ఎంతో సంతోషంగా అనిపించింది సార్. కానీ ఇంకా ఆ యొక్క రెండు మూడు రోజులు కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. కానీ షెడ్యూల్ అయితే ఇప్పటి వరకు రాలేదు. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. మేము బయట రూమ్స్లలో ఉండి చదువుకుంటున్నాం. కనీసం ఆ యొక్క రూము రెంట్లో కట్టడానికి కూడా ఒక పరిస్థితి, డబ్బులు లేని పరిస్థితి. కాబట్టి ఇంటి దగ్గర ఏదో అప్పో సప్పో చేసి యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తున్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకొని అతి త్వరగా అతి త్వరగా ఈవెంట్ షెడ్యూల్ ప్రకటిస్తే మేము యొక్క ఈవెంట్స్కు మేము ప్రిపేర్ అవుతాం సార్. అదేవిధంగా తుది రాత పరీక్ష ప్రిపేర్ అవుతాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి రిక్వెస్ట్ చేస్తూ మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము. తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థుల యొక్క బాధ సార్ ఇది. నా ఒక్కరిదిగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థుల బాధ. దయచేసి త్వరగా ఈ యొక్క షెడ్యూల్ నెలాఖరు అన్నారు సార్. నెలాఖరు అనగానే ఈ యొక్క ఆఖరు అంటే ఈరోజు ముప్పైవ తేదీ, రేపు ముప్పై ఒకటి. కనీసం ఈ రోజన్నా కనీసం రేపే నా యొక్క షెడ్యూల్ రిలీజ్ చేసి ఆ అభ్యర్థులకు త్వరగా రిక్రూట్మెంటు అతి త్వరగా ప్రాసెస్ కంప్లీట్ చేసి కోరుకుంటూ, రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ వీడియో ద్వారా మా యొక్క బాధను, ఆవేదన తెలియజేస్తున్నాం సార్. దయచేసి అర్థం చేసుకుని సార్. బయట పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక్క రూపాయి ఈ యొక్క నిరుద్యోగుల తరపున ఎటువంటి.
నుంచి కూడా అందని పరిస్థితి సార్. ఏదైనా ఖర్చులో కూడా అందని పరిస్థితి. ఆ విధమైన పరిస్థితులను తట్టుకొని ఈ యొక్క ఉద్యోగమే లక్ష్యంగా ఊరు వదిలి మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఊరు వదిలి ఇక్కడే దూరంగా ఉంటూ పట్టణానికి వెళ్ళి చదువుకుంటూ ప్రిపేర్ అవుతున్నాం సార్. దయచేసి అర్థం చేసుకోండి సార్. దయచేసి అర్థం చేసుకొని ఈ యొక్క పరిస్థితిని, మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని త్వరగా ఈవెంట్ షెడ్యూల్, అనగా ఈ యొక్క నెలాఖరునన్న మాట పత్రికా ప్రకటన ద్వారా నెల క్రితమే విన్నాం. అదేవిధంగా గత మూడు రోజుల క్రితం రెండు మూడు రోజులని విన్నాం. మరి చివరగా మరి ఈ యొక్క నెలాఖరైతే ఈరోజు లేదా రేపు వచ్చే ఒక వచ్చే వెలువడే విధంగా మీరు త్వరగా ఆ యొక్క ప్రాసెస్, ఆ యొక్క ప్రెస్ నోట్కి సంబంధించి ప్రాసెస్ త్వరగా విడుదల చేసి మా అభ్యర్థులకు న్యాయం చేయండి సార్. మీ యొక్క బాధ, ఆవేదన అర్థం చేసుకోండి సార్. తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థుల బాధ సార్. ఇది అర్థం చేసుకొని విడుదల చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir. Thank you sir. Thank you so much.